హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. బండి అయితే సూపర్ కండిషన్, రన్నింగ్ బండి, వెహికల్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. అయితే మోడల్ వచ్చి రెండు వేల పద్దెనిమిది, కాస్ట్ వచ్చి ఒకటి ఎనభై ఐదు చెప్తున్నారు. అయితే ఫిక్స్డ్ ఏం కాదు, ఎవరన్నా సరే వచ్చి మాట్లాడుకోవచ్చు, ట్రయల్ కూడా వేసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరన్నా సరే ఆసక్తి గల వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. బండి అయితే చాలా నీట్గా ఉంది, మెగా అన్నమాట బండి. మెగాకే సీలింగ్ చాలా పర్ఫెక్ట్గా చేయించారు. సీలింగ్ విషయంలో అయితే మనోడు ఎక్కడ రాజీ పడలేదు. తర్వాత గార్డులు కూడా చాలా బాగా చేయించాడు. చూడండి బండి అయితే కాస్ట్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, ఒకటి ఎనభై అని ఒకటి ఎనభై ఐదు అని చెప్తున్నారు. అది ఫిక్స్డ్ ఏం కాదు, మీరు వచ్చి మాట్లాడుకుంటే దాంట్లో తగ్గే అవకాశం కంపల్సరీ ఉంది. చూడండి బండి చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. టైర్లు కూడా చూడండి, టైర్లు కూడా మంచిగా వేయించారు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉన్నాయి టైర్లు అయితే. ఎక్కడ కూడా ఒరిజినల్ కలరు, తర్వాత ఎక్కడ కూడా డంప్ కానీ లేదంటే క్రాచెస్ కానీ ఏమీ లేవు. బండి అయితే వచ్చింది వచ్చినట్టే ఉంది, ఎందుకంటే చాలా బాగా వాడాడు ఓనర్. అయితే కొద్దిగా ఇబ్బంది వల్ల అమ్మేయడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి ఈ బండి అనేది చూపించడం జరుగుతుంది. అలాగే మీరు వచ్చి ట్రైల్ వేసుకొని చూసుకున్న తర్వాత ప్రైజ్ అనేది మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. చూడండి బండి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ కూడా క్రాచ్లు లేవు. చాలామంది అడుగుతున్నారు అన్న ఇది యాక్సిడెంటా నాన్ యాక్సిడెంట్ అనేసి. అన్న యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ బండి అని చెప్తాం, లేదంటే లేదని చెప్తాం. కానీ ఇది అటువంటి బండి కాదన్న, బండి అయితే చాలా బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు ఇప్పుడు దాకా పెట్టిన బండ్లు అయితే నేను యాక్సిడెంట్ బండ్లు అన్నది ఏది పెట్టలేదు. ప్రజెంట్ అయితే మాకు ఎప్పుడు కూడా లేదు ఇది. చూడండి, ఒకవేళ ఏమన్నా ఉంటే చూసుకొని దాంట్లో మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. Okay, see you tomorrow, bye friends.